హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు పొద్దు పొద్దుగల నాని లేచి ఏమన్నాడు అంటే, డాడీ నాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి, స్కూల్కి పోను అన్నాడు. స్కూల్కి పోనని లేదు ఇంకా చూపిస్తా ఉండండి. ఏం తింటావు అంటే దోశ కావాలన్నాడు నిన్న అడిగితే. అందుకని చెప్పేసి నిన్ననే దోశకు పెట్టేసినాం. ఆయన ఈరోజు హెల్త్ బాగాలేదని దోశలు తిని ఇంట్లోనే పడుకుంటాడు అనుకుంటా. నేనేం చెప్పినానంటే, నీకు హెల్త్ బాగాలేదని ఇంటి దగ్గర ఉంటున్నావు కదా, తిని ఈ దోశ తిని దోశ చట్నీ తిని పడుకున్నని పడుకున్నట్టే ఉండాలి, హెల్త్ బాగాలేదంటూ లేనప్పుడు. ఇప్పుడు చూపిస్తా చూడండి ఆయన్ని. నాని బ్రష్ చేసినావా? సరే, వేడి వేడిగా దోశ వేసిన తిని లేచి తిని మళ్ళీ పడుకోవాలి. జ్వరం వచ్చింది, ఒళ్ళు నొప్పులు అన్నా కాబట్టి అట్లనే ఉండాలి. కిందికి పోయి అటు ఇటు తిరిగి ఆడుకోవడం ఇలాంటివి చేయకూడదు. ఓకే లే. సాత్విక్ నువ్వు తిన్నావా? ఎట్లుంది దోశ చట్నీ? నేనే చేసిన. ఒక్కరు స్కూల్ డుమ్మ కొడితే ఏమంటారు, షాపింగ్లలో ఒక ఆప్షన్ ఇస్తారు. ఏమని నాని, ఒకటి కొంటే
ఒకటి ఫ్రీ.
అంటే buy one get
one free.
Get ఫ్రీనా?
Buy one get one free.
Buy one get one free. అట్లా ఒక్కళ్ళు స్కూల్ డుమ్మ కొడితే రెండో వాళ్ళు కూడా ఆఫర్ ఉందన్నమాట ఇక్కడ. సాత్విక్ ఇట్రా నాన్న. ఇప్పుడు వాళ్ళన్న స్కూల్ డుమ్మ కొట్టడం ద్వారా సాత్విక్ కూడా ఆఫర్ దొరికిందనమాట. దోశ తిన్నారు ఇద్దరు శుభ్రంగా. ఇక పడుకుంటారో చూడాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగాలేదు అన్నప్పుడు పడుకునే ఉండాలి. ఈరోజు చూస్తా, అట్లా ఏమైనా ఉండలేదనుకో తర్వాత ఏం చేద్దాం, నెక్స్ట్ టైం స్కూల్ పంపించడే. సరేనా నాని? మాట నిలబెట్టుకోవాలి మరి. సాత్విక్ నువ్వెందుకున్నావు మరి?
అన్న ఉంటే నాకు కూడా ఉండాలి.
అన్న ఇంటి దగ్గర ఉంటే నీకు కూడా ఉండాలనిపిస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇదనమాట మన ఇంట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.